Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము క్యాబేజీ టమాటో కర్రీ అయితే చేసుకుందాము. క్యాబేజీ, టమాటాలు, ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. ఒక కిలో వరకు అయితే క్యాబేజీ అయితే ఉంటుంది. అందాజ మూడు టమాటాలు అయితే వేసుకుంటున్నాను. మీడియం సైజు ఉల్లిగడ్డ. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మనం కిలో క్యాబేజీ అయితే తీసుకుంటున్నాం కదా, దానికి తగ్గట్టుగా గిన్నె తీసుకొని three or four tablespoon నూనె పోసుకోవాలి. నాలుగు స్పూన్ల నూనె వరకు అయితే పోసుకున్నాను. క్యాబేజీలో ఎప్పుడైనా కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడాక ఇంకా పావు టేబుల్ స్పూన్ వరకు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, వీటిని రెండింటిని వేయించుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే వేగాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డలు ఉడికాక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం తక్కువనే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకు కూరగాయలు అనేటివి సరిగ్గా ఉడకవు, అందుకనే కొంచెం తక్కువనే వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ కాబట్టి మనకు కూర అడుక్కు మారిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువనే వేసుకున్నాను. మంచి రుచి కోసం అయితే మంచి రుచి కోసం అయితే వేసాను.
అయ్యో ఏడి ఏ ఏ ఇక్కడ పెట్టే డబ్బింగ్ ఇది పోయింది.
ఇలా వేసి కలుపుకున్నాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇందులో మనము క్యాబేజ్ వేసుకోవాలి.
ఏ ఏ పెట్టు గుద్దురా
క్యాబేజ్ వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇలా బాగా కలుపుకున్నాక రుచికి సరిపడు ఉప్పు కూడా వేసుకొని ఇంకా దీన్ని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి క్యాబేజ్ని.
పెట్టు పెట్టు ఇక్కడ
క్యాబేజీ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి నేను చూపెట్టిన విధంగా.
అయ్యో ఇక్కడ అయ్యో రాము ఏయ్ అయ్యో.
మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలకు ఒకసారి అయితే నేను కలుపుకుంటూ ఉంటానండి. పిల్లల సౌండ్ అయితే వస్తుంది కదా, పిల్లలు హెల్ప్ చేస్తున్నారు మమ్మీకి. సౌండ్ చేయొద్దు, కుడతా. ఓకేనా? క్యాబేజ్ మనకు ఉడికిన కొద్దీ దగ్గర పడిపోతుంది. ముందుగా వేసుకున్నప్పుడు మనకు గిన్నె మొత్తం నిండింది కదా, ఇప్పుడు సగం గిన్నె వరకు వచ్చేసింది. ఇంకా మరో మొత్తం టోటల్ అయితే మనకు పది నిమిషాలల్లా క్యాబేజ్ అయితే బాగా ఉడుకుతుంది. ఇలా నూనెలో బాగా ఉడికినాక ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటా కూడా బాగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే టమాటా కూడా బాగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఉడికినాక ఇంకా ఈ మూత తీసి ఒకసారి కలుపుకొని రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా క్యాబేజ్ కర్రీ చేసినప్పుడు మనము వాటర్ అయితే పోయొద్దు.
క్యాబేజీ కర్రీలో క్యాబేజీ కర్రీ కావాలనుకుంటే శనగపప్పు పెసరపప్పు వేసి చేసుకుంటే మనకు లూజు కర్రీ అయితే అవుతుంది. కానీ మనం ఓన్లీ క్యాబేజీ వండుకుంటే ఇలా గట్టిగానే చేసుకోవాలండి. ఓకేనా? ఇంకా మనకు క్యాబేజ్ కర్రీ అయితే రెడీ అయింది. లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. ఇంతే అండి, ఎంతో రుచికరమైన క్యాబేజ్ టమాటో కర్రీ కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.